Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి వెజిటేబుల్ దమ్ బిర్యానీ. మనకు పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ మనకు వడ్డించే పలావ్ ఎలా ఉంటుందో అదేవిధంగానే వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను ఈరోజు. దీని ప్రాసెస్ ఏంటి అనేది మీరు చూడండి, ఎక్కడగానే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మీకు చూపిస్తాను. పనీర్ ముక్కలు, బఠానీలు, క్యారెట్ ముక్కలు, అరకప్పు బీన్స్, ఒక ఉల్లగడ్డని ముక్కలుగా కట్ చేసుకోవాలి, 4 పచ్చిమిరపకాయలు, పసుపు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలాలు, సన్నగా తరిగిన పుదీనా, కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్, ఫ్రైడ్ ఆనియన్స్, పెరుగు, కొద్దిగా ఆయిల్, చికెన్ మసాలా అన్నీ వేసిన తర్వాత అన్నీ ఒకసారి పూర్తిగా కలుపుకోవాలి. కొద్దిగా కస్తూరి మేతి, ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపి పక్కన పెట్టేసుకుందాము ఒక హాఫ్ అన్ అవర్ దాకా. ఈ లోపల మనము బాస్మతి రైస్ అనేది కడిగి నానపెట్టుకోవాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ దాకా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనము బియ్యం అనేది రెడీ చేసుకుందాము. ఒక అర కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి బాగా నానపెట్టేసుకున్నాను. దీనిలోకి కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. దీనిలో కొద్దిగా సాల్టు, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, లవంగాలు, ఒక చిన్న పీసు పట్ట, ఒక 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు ఒక అరగంటకి బాగా మ్యారినేట్ అయిపోయింది. దీనిని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టేసుకున్నాము. ఒక మూత పెట్టేసామంటే లో ఫ్లేమ్లోనే ఈ ఆవిరికి అనేది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనము రైస్ అనేది కూడా ఇంకొక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు రైస్ అనేది కూడా మనము ఒక సైడ్ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఇంకొక సైడ్ పెట్టేసుకుందాము. ఈ రైస్ కూడా అంతలోపల ఉడికిపోతుంది. ఈ వెజిటేబుల్స్ అనేది మధ్య మధ్యలో తీసి ఒక్కొక్కసారి ఇట్లా కలిపెడుతూ ఉండాలి. ఇలా లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే మనకి ఈ ఆవిరికి ఈ వెజిటేబుల్స్ అనేది కూడా బాగా కుక్ అయిపోతాయి. కాబట్టి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి.
ఒక పక్క రైస్ ఉడుకుతుంది, ఒకసారి కలిపెట్టుకుందాము. ఒక 50% అయితే ఉడికిండాది, మనకి 70% అనేది ఉడకాలి రైస్. ఇంకో పక్క ఏంటంటే వెజిటేబుల్స్ పెట్టాం కదా, లో ఫ్లేమ్లోనే వెజిటేబుల్స్ కూడా మగ్గుతా ఉన్నాయి. దీంట్లో మనం ఎటువంటి వాటర్ కానీ పోయలేదు. లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే అదే నీళ్ళు అనేది ఊరుతూ ఉంటాయి. ఈ ఆవిరికే వెజిటేబుల్స్ అంతా కూడాను కుక్ అయిపోతాయి. ఈ వెజిటేబుల్స్ ఒక 40% అనేది ఉడికిపోయినాయి. ఇంకొక 5 మినిట్స్ ఉడకపెడితే సరిపోతుంది. వెజిటేబుల్స్ అంతా కూడాను బాగా కుక్ అయినాయి. ఆల్మోస్ట్ ఒక 70% ఉడికిపోయినాయి. ఇప్పుడు రైస్ కూడా వేసేసుకుందాం. ఇట్లా ఇప్పుడు దమ్ పెట్టేసుకుంటున్నాం కదా, ఇట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకునేసుకుని ఇందులో సాఫ్రాన్ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, కొన్ని జీడిపప్పు మొలకలు, నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు హై ఫ్లేము, ఒక 10 నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు పెడితే సరిపోతుంది. 20 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మనము మూత తీస్తాము, ఎలా వచ్చింది దమ్ బిర్యానీ అనేది. అస్సలు మూత తీస్తా ఉంటేనే ఫ్లేవర్ అనేది భలే స్మెల్, మంచి స్మెల్ వస్తుంది. రైస్ చూద్దాము ఎలా ఉంది అనేది. చూడండి, అలాగే మనకు హోటల్లో వడ్డించే మాదిరిగానే రైస్ అనేది వచ్చేసింది. పర్ఫెక్ట్గా రైస్ కూడా బాగా కుక్ అయిపోయింది. వెజిటేబుల్స్ అంతా కూడా బాగా కుక్ అయిపోయినాయండి. ఇంకా టేస్ట్ చేయాలి ఎలా ఉంటుంది అనేది. స్మెల్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా
Rolling techno.
Vegetable dum biryani అయితే రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్గా వచ్చింది రైస్ కూడా. ఈ రైస్కి గుత్తి వంకాయ కర్రీ కానీ రైతాతో కానీ సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది రైస్ అయితే. అచ్చం మన పెళ్ళిళ్ళలో ఎలా ఉంటుందో, వడ్డించే పలావ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.